Q nine న్యూస్కు స్వాగతం. అరవై ఎనిమిదవ సిరికొండ మండల స్థాయి ఎస్జీఎఫ్ స్కూల్ గేమ్ ఫెడరేషన్ అంతర్ పాఠశాలల క్రీడలు నిజామాబాద్ జిల్లా Sirikonda మండల కేంద్రంలో ప్రతిభ హైస్కూల్లో ప్రారంభించారు. అంతకుముందు ఎంపీడీఓ కేఆర్ మనోహర్ రెడ్డి జ్యోతిని ప్రజ్వలన చేసి క్రీడా పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం మార్చ్ ఫస్ట్ నిర్వహించి మార్చ్ ఫస్ట్లో ప్రతిభ కనబరిచిన వారికి ఫస్ట్, సెకండ్ మెమంటోలు అందజేశారు. First Gadkol high school, second Kasturba K G B V పాఠశాల. అనంతరం వాలీబాల్ సర్వీస్ చేసి ప్రారంభించారు. ఖోఖో, కబడ్డీ, అథ్లెటిక్స్, వాలీబాల్ పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ are Ravinder Rao, MEO Pusala Ramulu, Srinivas, Congress party మండల అధ్యక్షులు బాకారం రవి, వీడీసీ చైర్మన్ జలంధర్, ప్రతిభా పాఠశాల చైర్మన్ సుంకం శ్రీనివాస్, దేగం సాయిలు, వివిధ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు పీఈటీలు, విద్యార్థిని విద్యార్థులు ఇటీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లాంగ్ పెట్టుకో, అందరూ వస్తారు.
అతిథులందరినీ మంత్రముగ్ధులు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చే పాఠశాల కేజీబీవి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం, పెద్దరాంపూర్. సో వాళ్ళు ఇప్పుడు మార్చ్ పాస్ట్ చేయడానికి మన ముందు రెడీ ఉన్నారు. చేస్తున్నటువంటి మార్చ్ పాస్ట్ మన కళ్ళ కనబడుతుంది. ఇందులో భారతదేశం నిలబడుతుంది. ఒకప్పుడు దేశ భవిష్యత్తు నా- నాలుగు పడుతుందని చెప్పినట్టుగా ఇప్పుడు మన బాల మనకి మంత్రముగ్ధులు చేస్తున్నారు. Very good. Just move on. తర్వాత నెక్స్ట్ వాళ్ళ తర్వాత ఎన్పిఎస్ఎస్ లావణ్య.
ధైర్యాన్ని ఇంత ఎండలో కూడా ఇంత అలసిపోకుండా ఇంత అదేవిధంగా భారతదేశానికి అన్నం పెట్టే రైతన్నలు కూడా అభినందించడం జరుగుతుంది. రైతన్న.
నేడు Sirikonda మండలంలో అంతర పాఠశాల అరవై ఎనిమిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో భాగంగా మండలంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులందరికీ ఇక్కడ క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ మండలంలో ఈ రోజున ఈ క్రీడా పోటీలను ప్రారంభించడం జరిగింది. ఈ క్రీడా పోటీలు twenty eighth September, twenty ninth September, thirtieth September నాడు ముగింపు ఉంటుంది. ఈ క్రీడా పోటీలకు Sirikonda మండల మండలంలో మండల కేంద్రంలోని ప్రతిభ స్కూలు వేదిక అయింది. ప్రతిభ స్కూలు అలాగే గ్రామ అభివృద్ధి కమిటీ మరియు యువత వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు. క్రీడా పోటీల్లో ఎవరైతే గెలుపొందుతారో వారిని జోనల్ వారీగా, తద్వారా జిల్లా వారీగా ఎంపిక చేసి రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది. కాబట్టి పిల్లలందరూ ప్రతి గేమ్లో గెలిచి మన Sirikonda మండలానికి మంచి పేరు తీసుకురాగలుగుతారని ఆశిస్తున్నాను. ఇప్పుడు జరిగే క్రీడా పోటీల్లో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ ఈ మొదలైన క్రీడలను విద్యార్థులతో విద్యార్థులు నిర్వహిస్తున్నారు. దీనిలో ఉపాధ్యాయుల పాత్ర, ప్రధాన ఉపాధ్యాయుల పాత్ర, అలాగే పిల్ల వీళ్ళు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ పాత్ర అమోఘమైనది. పిల్లలు క్రీడా పోటీల్లో పాల్గొనడం వలన శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసం కూడా కలుగుతుంది. ఇతర ఎలాంటి చెడు అలవాట్లకు బానిసలు కాకుండా ఉంటారు. క్రమశిక్షణతో మెదులుతారు. క్రీడలు అనేటి విద్యార్థులకు ఎంతో అవసరమైనవి. క్రీడల ఈ పోటీలలో గెలుపొందిన, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో గెలుపొందిన విద్యార్థులకు ఈ సర్టిఫికెట్ల పైన ప్రభుత్వం ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున మా దగ్గర ఉన్న Sirikonda మండలంలో ఉన్న విద్యార్థులందరూ ఇట్లాంటి పోటీలలో నెగ్గి సర్టిఫికెట్లు పొంది భవిష్యత్తులో ఉద్యోగాలు కూడా ఈ స్పోర్ట్స్ బేస్ మీద సంపాదిస్తారని ఆశిస్తున్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.